ప్రభుత్వంతోనే అభివృద్ధి సాధ్యమని కోవూరు ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి అన్నారు శుక్రవారం ఇందుకూరుపేట మండలంలోని జగదేవిపేట గ్రామంలో సిసి రోడ్ల ప్రారంభోత్సవం మరియు ట్రైన్ల శంకుస్థాపన కార్యక్రమంలో ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి పాల్గొన్నారు ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే వెంట నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసు రెడ్డి విచ్చేశారు ఈ సందర్భంగా రిబ్బన్ కట్ చేసి సీసీ రోడ్లను ప్రారంభించారు అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో జరగని అభివృద్ది టీడీపీ ప్రభుత్వ పాలనలో జరుగుతుందన్నారు గడిచిన ఒకటిన్నర సంవత్సర కాలంలో ప్రతి గ్రామంలో ఎన్నో అభివృద్ది కార్యక్రమాలను ప్రారంభించడం జరిగిందన్నారు అనుభవజ్ఞులైన నారా చంద్రబాబు నాయుడు ఎన్నో ప్రణాళికలు రచిస్తూ రాష్ట్రాన్ని అభివృద్ది వైపు తీసుకెళ్తున్నారన్నారు నేపాల్లో చిక్కుకున్న తెలుగువారిని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ప్రత్యేక ఇరవై నాలుగు గంటల లోపల తెలుగు రాష్ట్రాలకు తీసుకురావడం ఆయన నిబద్ధతకు నిదర్శనమన్నారు ఉప ముఖ్యమంత్రి కొడుదల పవన్ కళ్యాణ్ పల్లె పండుగ కార్యక్రమం ద్వారా ప్రతి గ్రామానికి గుంటలు లేని రోడ్లను అందించడమే లక్ష్యంగా పనిచేస్తున్నారన్నారు ఈ కార్యక్రమంలో టీడీపీ యువ నాయకులు దువ్వూరు కళ్యాణ్ రెడ్డి కోడూరు కమలాకర్ రెడ్డి టీడీపీ ప్రధాన కార్యదర్శి రావెళ్ల వీరేంద్ర చౌదరి డిస్ట్రిబ్యూటరీ కమిటీ వైస్ చైర్మన్ దేవిరెడ్డి రవీందర్ రెడ్డి జెడ్పీటీసీ వైస్ చైర్మన్ శ్రీహరికోట జయలక్ష్మి టీడీపీ మండల అధ్యక్షులు ఏకొళ్లు పవన్ రెడ్డి కదూరు రాధాకృష్ణారెడ్డి కదూరు చంద్రారెడ్డి కూకట వెంకటేశ్వర్లు రెడ్డి బోల్నేని మల్లికార్జున నాయుడు జనసేన నాయకులు గుడి హరికుమార్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు ఈరోజు ఈ సిసి రోడ్లు ప్రారంభోత్సవం పోయినసారి మనం ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ లో వేసుకోవడం జరిగింది పదిహేను లక్షల వరకు ఇవ్వడం జరిగింది అదేవిధంగా నుడా నుంచి మనం యాభై లక్షలతో ఈ ఊర్లో డ్రైన్లు గాని సిసి రోడ్లు గాని అలాంటివి ఏమైనా ఉంటే ముఖ్యంగా డ్రైన్లకే అత్యధిక అమౌంట్ ఇవ్వడం జరిగింది అందుకు చైర్మన్ కి ధన్యవాదాలు తెలుపుకుంటాను అలాగే మన జేజ జగదేవ్పేటలో ఏ ఏ పనులు ఇంకా మిగిలి ఉన్నాయో ఎలక్షన్స్ ముందు మనం ఏం హామీలు ఇచ్చామో అవన్నీ కూడా రాబోయే రోజుల్లో తప్పకుండా నెరవేర్చుకుంటామని చెప్పి అందరికీ తెలియజేసుకుంటున్నాను ఈరోజు మనం ఈ పద్ధతిలో డ్రైన్లు కానీ రోడ్లు గాని ఫిఫ్టీన్ ఫైనాన్స్ ఫండ్స్ తో గానీ ఏ ఫండ్ నుంచి అయినా చేసుకోగలుగుతున్నాము అంటే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సంక్షేమము అభివృద్ధి సమపాలల్లో ఏ మేరకు ముందుకు తీసుకెళ్తున్నారో మనకందరికి కనిపిస్తుంది ఇది వరకు గత ప్రభుత్వంలో ఐదు సంవత్సరాల్లో ఏ రోడ్డు గాని ఏ కాలం గాని తవ్విన పాపాన్ని పోలేదు వేసిన పాపాన్ని పోలేదు ఈ రోజు మనం ఓపెనింగ్లకు వచ్చి శంకుస్థాపనలు చేసుకుంటున్నాం పనులు ప్రారంభించాం ఎన్నో ప్రతి గ్రామంలో ఏదో ఒకటి చేసుకోగలుగుతున్నామంటే మన చంద్రబాబు నాయుడు గారు ఆర్థిక ఇబ్బందుల్ని ఎదుర్కొని రాష్ట్రాన్ని రాష్ట్ర ప్రజల కోసం ఎన్నో ప్రణాళికలు రచిస్తూ మనల్ని అందరినీ ముందుకు తీసుకెళ్తున్నాం ఇటువంటి ముఖ్యమంత్రితో కలిసి పనిచేయడం నిజంగా మా అందరూ అదృష్టంగా నేను భావిస్తున్నాను అదేవిధంగా మన యువ నాయకులు నారా లోకేష్ బాబు ఎంత బాధ్యత కలిగిన వ్యక్తితో మీరు నిన్న చూసుంటే అర్థమైండేది అనంతపూర్ లో అత్యంత భారీ సభ సూపర్ హిట్ సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనే భారీ సభ నిర్వహించడం జరిగింది తండోపు తండాలుగా జనాలు వచ్చారు మనం సూపర్ సిక్స్ ని సూపర్ హిట్ చేశాము అని ప్రజలందరూ ఒప్పుకొని అక్కడికి రావడం జరిగింది అటువంటి సభను కూడా ఆయన పక్కన పెట్టి బాధ్యత రహితంగా నేపాల్లో చిక్కుకున్న మన తెలుగు వారిని అందరినీ విజయవాడలో కూర్చొని ఇరవై నాలుగు గంటలు మానిటరింగ్ చేసి వాళ్ళందరికీ ఎటువంటి ఇబ్బంది లేకుండా తీసుకొచ్చి ఇండియాలో మన దగ్గర దించడం జరిగింది ఆయన నాయకులతో మనం కలిసి పనిచేస్తున్నందుకు మనం నిజంగా చాలా అదృష్టంగా భావించాలి అలాగే మన పవన్ కళ్యాణ్ గారు పల్లె పండుగ అని చెప్పి రోడ్లు గుంతలు లేని రోడ్లను పల్లె పల్లెల్లో ప్రతి ఒక్కరికి పట్టణాలుగా చేసి చూపిస్తున్నారు అనదానికి మనకి మీకు ఈ జగదేవ్ పేట మీ మీరు ఇప్పుడు ఓపెన్ చేసిన రోడ్డే నిదర్శనం సో ఇటువంటి నాయకులతో మనం అందరం కలిసి పనిచేస్తున్నాం ప్రతి ఒక్కరికి మనం సూపర్ సిక్స్ ఏవైతే చెప్పామో అవన్నీ కూడా ఈ రోజు చేసుకోవడం జరిగింది పెన్షన్ ఇస్తున్నాం అవ్వ తాతలకి కొత్త పెన్షన్ ఇచ్చాం స్పౌస్ పెన్షన్లు ఇస్తున్నాం రాబోయే రోజుల్లో పెన్షన్లు ఎవరికి రాలేదో అవన్నీ కూడా మనం ఎంటర్ చేసుకొని ఉన్నాం ఆప ఒప్పు కానీ మరి కొత్త పెన్షన్ గానీ కొరవోళ్లకు కూడా వస్తుంది అలాగే తల్లికి వందనం మొత్తం ఎంతమంది అంత అంతమంది పిల్లలకి తల్లికి వందనం ఇవ్వడం జరిగింది రైతు భరోసా కింద ఐ మీన్ అన్నదాత సుఖీ భావ కింద ప్రతి ఒక్క రైతుకి డబ్బులు ఇవ్వడం జరిగింది తీర ప్రాంతమైన మన కోవూరు నియోజకవర్గంలో మీ అందరికీ తెలుసు మత్స్యకార భరోసా ప్రతి ఒక్కరికి రావడం జరిగింది అలాగే రాబోయే రోజుల్లో సొంత ఇంటి కళ కూడా నెరవేర్చిపోతున్నాం ఎవరెవరికైతే ఇది పద్నాలుగు నెలల నుంచి మనం దాంట్లో కసరత్తు చేస్తూనే ఉన్నాం ఎందుకంటే ఇల్లు ఉన్న వాళ్ళకి ఆల్రెడీ ఉన్న వాళ్ళకి ఇల్లు ఇచ్చున్నారు లేని వాళ్ళకి ఇల్లు ఇవ్వలేదు పట్టాలు ఇచ్చిన వాళ్ళకి పేర్లతో అక్కడ స్థలం లేదు ఇలాంటివి పద్నాలుగు నెలల నుంచి మనం ఎంత దాన్ని చక్కబెట్టి పేదలకి ఎంత త్వరగా మనం ఇవ్వబోతున్నామో ఇల్లులు అని చెప్పి మనం ఎదురుచేసే కొన్ని అది లేట్ అవుతుంది ఎట్లా ఎట్టి పరిస్థితుల్లో ఇంకొక రెండు మూడు నెలల్లో దాన్ని క్లియర్ చేసి ప్రతి ఒక్కరికి ఇల్లు కూడా ఇవ్వబోతున్నాం అలాగే మనం విజయదశమి నాటి నుంచి ఆటో డ్రైవర్లకి వాళ్ళకి మనం ఏదైతే చెప్పామో పదిహేను వేలు ఇవ్వబోతున్నామో అది కూడా ఇస్తున్నాం అది కాకుండా పేదలకి ఇరవై ఐదు లక్షలు వైద్య సదుపాయం కోసం కూడా మనం మన సీఎం గారు చెప్పారు మొన్నే సో పేద వ్యత్యాసం లేకుండా యూనివర్సల్ హెల్త్ స్కీమ్ ద్వారా ప్రతి ఒక్కరికి ఇరవై ఐదు లక్షల ఆరోగ్య బీమా కల్పించిన ఏకైక ప్రభుత్వం మన కూటమి ప్రభుత్వం మాత్రమే అని చెప్పి చెప్పేందుకు గర్వపడుతున్నాను ఇదే కాకుండా ఇప్పుడు వరకు మనం పద్నాలుగు నెలలు అయింది అధికారంలోకి వచ్చి పద్నాలుగు నెలల్లో మన కోవూరు కాన్స్టిట్యూన్సీలోనే పద్నాలుగు నెలల ప్రతి నెల సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చి ఎంతో మంది ఇబ్బందు అనారోగ్యంతో బాధపడుతున్న వాళ్ళని మానవతా దృక్పథంతో సపోర్ట్ చేసిన ఏకైక మీకు అందరికి నేను తెలియజేసుకుంటున్నాను కాబట్టి మనకి ఇటువంటి మంచి ప్రభుత్వం ఇది పేదల ప్రభుత్వం మహిళల ప్రభుత్వం ఏమా అందరూ బస్సు ఎక్కుతున్నారా ఫ్రీగా బస్సు రాక మీకు మీరు బయటకు పోలేదా జనం జాస్తి అయిపోయారా ఇంకా బస్ పెట్టుకుంటావా జనం జాస్తి అయిపోయి సరే పెడతాంలే ఇంకా బస్ పెడతాం సో స్త్రీ ఈ స్త్రీ శక్తి అనే పథకం మన ఆంధ్రప్రదేశ్లో ఎంత మహోన్నతంగా జరుగుతుందో మనమందరం చూస్తున్నాం అది కామలు వాళ్ళు చెప్తున్నారు సరిపోకుండా తగులేసుకుంటారని నలుగురు మంటలు చేరితే ఒక దగ్గర తగులేస్తే ఇంకా బస్ ఎక్కేటప్పుడు ముప్పై మంది మహిళలు ఉంటారా తప్పకుండా తగులు అనేది ఉంటాయి సో అవన్నీ కాదు బట్ ప్రభుత్వం మనకి ఏదైతే స్త్రీల కోసం మహిళల కోసం పెట్టిన మహోన్నత పథకమైన శక్తి పథకం చాలా సక్సెస్ఫుల్ గా ముందుకెళ్తుంది కాబట్టి ఇవన్నీ కూడా మనకి అందించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మన అందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలుసుకుంటూ అందరికీ నమస్కారం మాటల్లో సోదరి కాదు ఆ విధంగా నాకు సోదరే రెడ్డి గారికి అదే రకంగా తెలుగుదేశం పార్టీ నాయకులు కామలంకర్ రెడ్డి గారు దేవర్ కళ్యాణ్ రెడ్డి గారు అదే రకంగా రాధాకృష్ణారెడ్డి గారు వీరేంద్ర చౌదరి గారు వెంకటేశ్వర రెడ్డి గారు ఇంకా అందరిని పేరు పేరిన చంద్రారెడ్డి అదే రకంగా జగదేవపేట గ్రామ ప్రజలకి నా మీడియా మిత్రులకి నా నమస్కారం ఈరోజు దేదోపాటికి రావడం నాకు చాలా ఆనందంగా ఉంది ఎందుకంటే నాకు ఇక్కడ బంధువులు ఉన్నారు మిత్రులు ఉన్నారు ఉన్నారు అందరు కలిసి ఉన్నారు దానికి నా సోదరు అడిగింది నాకు కోరికి నూనా తరపు ఎక్కువ నిధులు కావాలన్నా అని అమ్మ నువ్వు ఎక్కడ చెప్పినా ఇచ్చేదానికి నేను సిద్ధం ఎందుకంటే ఒక పక్క మీరు ఒక పక్క మీ భర్త విపిఆర్ గారు సొంత నిధులతో ఈరోజు జిల్లా అభివృద్ధి చేస్తున్నారు అందుకనే నేను ఎప్పుడో ఒకటే చెప్తాను విపిఆర్ నాయకత్వం అని వీపీఆర్ అంటే వేమేడు ప్రభాకర్ అనుకోపాకండి వేమరెడ్డి ప్రశాంత్ రెడ్డి కూడా వస్తుంది విపిఆర్ రెండు పేర్లు అంట దాంట్లో ఇద్దరు నాయకత్వం నిజంగా కోరు ప్రజల అదృష్టం ఏంటంటే ఆవిడ ఇక్కడ ఎమ్మెల్యే కావటం గత ఎమ్మెల్యేల సంగతి మీరు చూశారు రాజ్కోరం దండుకోటం ప్రతి దాంట్లో పర్సంటేజీలు నాకెంత నీకెంత ఉన్నాయి అదే రకంగా మా నూడా ఇంజనీర్లు కూడా వచ్చినారు ఇక్కడ మిగతా ఇంజనీర్లు కూడా వస్తే వాళ్ళు కూడా ఇక్కడికి వస్తే బాగుంటుంది ముందు మా మేడం గారు కనపడితే ఇప్పుడు చంద్రయ్య గారు మనోహర్ గారు కూడా వచ్చినట్టున్నారు అదేవిధంగా కోవిడ్ నియోజకవర్గాన్ని ఆమె సోదరుడుగా నృడా తరఫున ఎంత కావాలన్నా ఇచ్చి ఈ నియోజకవర్గాన్ని ఒక అభివృద్ధి పద్ధతిలో నడిపిస్తామని చెప్పి తెలియజేస్తూ అదే రకంగా ఎవరు కూడా ఇది లేదు మాకు ఈ కాళ్ళలో నీళ్లు పోవడం లేదు ఈ స్తంభంలో లైట్ వెలగటం లేదు కోవిడ్ నియోజకవర్గమే రాష్ట్రంలో కొద్ది ఆదర్శ నియోజకవర్గాల్లో కోవిడ్ నియోజకవర్గం కావాలని నేను కోరుకుంటున్నా తప్పకుండా సోదరి ప్రశాంత్ రెడ్డి గారు చేస్తారు అందరూ కూడా ఆమె సహకరించమని చెప్పి నేను కోర్టు ఇప్పుడు పార్టీలు వద్దు ఒకే అజెండా అభివృద్ధి ఎజెండా